Hi friends, welcome to our channel. ఇవాళతో అయితే కట్టుబడి పని అయిపోవస్తుంది, చాలా వాటికి అయిపోయింది. ఈ ఎదురు కాస్త ఈ ఎదురు మొత్తం గోడ కట్టాలి, మెయిన్ దర్వాజా గోడ. అండ్ ఆల్సో బాత్రూమ్ది పైన కాస్త కట్టాలి. ఇక్కడ ఒక వరుస వేయాలి కిచెన్ది సైడ్, ఇది పైన మొత్తం కట్టాలి. బెడ్రూమ్ మొత్తం అయిపోయింది, అన్ని వాల్స్ అయిపోయినాయి. హాల్ వాల్స్ కూడా అన్నీ అయిపోయినాయి. ఓన్లీ ఈ బాత్రూమ్ పైన ఇది కట్టి బెడ్రూమ్ది ఇది ఉంది కదా దర్వాజా, ఈ దర్వాజా పైన బల్ల వేసి దాని మీద కడతారు. బిల్లలు పోసారు కదా మొన్న, ఆ బిల్లలు వీటి మీద వేసి కడతారు. ఇదేమో ఓపెన్ కిచెన్ కదా ఫ్రెండ్స్, అందుకని ఇలా కడుతున్నారు. ఇలా ఎందుకంటే ఒకవేళ డైనింగ్ టేబుల్ లాగా కానీ ఇక్కడ వెజిటేబుల్స్ కట్ చేసుకోవటానికి అలా పనికి వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఎల్ షేప్ది వాల్ చిన్నది బాగుంటుంది. దీనిపైన ఎలా అంటే కబోర్డ్ది అది ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది దీని మీద వేసి దానిపైన మార్బుల్ది గ్రానైట్ వేస్తారు, అలా సరిపోతుంది అది ఫ్రెండ్స్. మరి చూడండి, ఇంకొక వరుస కడతాడు ఫ్రెండ్స్. అది మరి ఇంకో వరుస కడతాడు, 7 వరుసలు కడుతున్నాడు మొత్తం మేస్త్రి. ఆ వరుస మొత్తం కట్టేసిన తర్వాత దానిపైన ఇలా సిమెంట్ వేసి అలా చేస్తాడు. మీరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మనల్ని. అంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాం, వీడియోసే కదా కష్టమేముంటుంది అనుకుంటారు. వీడియో అనక చాలా కష్టం ఉండిద్ది ఫ్రెండ్స్. అది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు, కామెంట్స్ ఆల్సో చేయడం లేదు. కాస్త చేయండి ఫ్రెండ్స్. గోడ అయితే తూకం వేస్తున్నాడు, స్ట్రైట్ ఉందా లేదా అని.
అయిపోయింది ఫ్రెండ్స్. అదిగోండి, ఇదేంటంటే క్లిప్స్ ఫ్రెండ్స్. పైపుల పని కూడా అయిపోయింది. కట్టుబడి అయిపోయిన తర్వాత వీడియో తీద్దాం అనుకొని మర్చిపోయాను, అందుకని మొత్తం ఇప్పుడు తీసి క్లిప్ యాడ్ చేస్తున్నాను. పైపుల పని మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం అంటే ఇక ట్యాపులు బిగియటమే. వాటర్ పైప్ లైన్ మొత్తం వేసేసారు. ఇదిగోండి కిచెన్లోది అయిపోయింది. ఈ వాల్స్ మొత్తం కట్టేశారు. ఇదిగోండి ఏం పెండింగ్ లేకుండా కట్టుబడి అయిపోయింది. హాల్లోది, బాత్రూమ్, కిచెన్, బెడ్రూమ్ మొత్తం అయిపోయింది. ఇదిగోండి పైప్ లైన్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఎలక్ట్రిక్ వర్క్ ఒకటి మిగిలింది, అది అయిపోయిన తర్వాత ప్లాస్టింగ్. అది చూడండి. ఈ ఎండ వల్ల అసలు వీడియో తెగ ఇసుకిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, గోడలు మొత్తం అయిపోయినాయి ఫ్రెండ్స్ ఎట్టయితేనే. ఇదిగోండి బాత్రూంలో పైప్ లైన్, అదేమో అది వేస్ట్ వాటర్ది, ఇదేమో వాల్ కమోడ్ది, ఇంకా అదేమో మెయిన్ వాటర్, దీనికి వాటర్ సరఫరా చేసేది. ఈ ట్యాపులు ఫ్రెండ్స్, రెండు ట్యాపులు, పైన షవరు, అక్కడ కింద షవర్ ఓపెన్ చేసేది, అక్కడ గీజర్స్ అనుకుంటా ఫ్రెండ్స్ మొత్తానికి, మరి నేను అనుకుంటున్నాను. ఇదేమో బయట కాళ్ళు చేతులు కడుక్కోవడానికి రెండు ట్యాపులు, ట్యాప్ పెట్టించినాం ఫ్రెండ్స్. ఒక ట్యాపు ఇదిగోండి, ట్యాప్ పెట్టిలేదు, వాటర్ పైపు ఇటు నుంచి కటింగ్ చేసుకొని ఇక్కడ దీనికి వాటర్ సరఫరా పైపు ఏమో పైనుంచి ఇలా లాగారు ట్యాంక్ దగ్గర నుండి, మొత్తం అడ్డు లేకుండా చివరి నుంచి లాగినారు. అదిగోండి కింద బాత్రూమ్ ఉంది, వాటర్ పైపు సరఫరా అన్నాం కదా ఫ్రెండ్స్, ఇక్కడ జాయింట్ చేశారు ట్యాంక్ నుంచి. ఇదేమో గ్యాస్ పైప్ ఫ్రెండ్స్, కిందకి తీసుకెళ్ళి ఆ టైప్ బాత్రూమ్కి కనెక్ట్ చేశారు. ఇది బాత్రూమ్ పైపులు. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ జాయింట్లు, రెండు జాయింట్లు పడినాయి. జాయింట్లు అంటే అటాచ్మెంట్.
అంతే ఫ్రెండ్స్, లైక్, షేర్, సబ్స్క్రైబ్.